తమ వంతు బాధ్యతగా వచ్చి వారి యొక్క ఈ ఉపన్యాసాన్ని ఇచ్చేసి మనకు ఇచ్చినందుకు ప్రత్యేకమైనటువంటి
Okay okay.
And our ANM for speaking wonderfully on this occasion. Thank you.
వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ప్రమోద్ కుమార్ సార్ గారిని
Tomorrow. And today we have to control the population. Right? Save the world today, tomorrow, protect the world from overpopulation. So overpopulation.
పురస్కరించుకొని ఒక విషయం మనకు ఇందాక నర్సింగ్ కాలేజ్ స్టూడెంట్స్ కావచ్చు, మిగతా వారు కావచ్చు చెప్పడం జరిగింది. అయినప్పటికీ ఒకసారి మనకు 1987వ సంవత్సరంలో జనాభా అనేటువంటి ప్రపంచంలో 5 ట్రిలియన్ల
బాగా చెప్పిండ్రు, ఏఎన్ఎం చెప్పిండ్రు, శ్రీనివాస్ డాక్టర్ సార్ చెప్పిండ్రు, అందరూ అన్ని కవర్ అయినాయి ఆల్మోస్ట్. సో మెయిన్గా ఈ ఇయర్ థీమ్ అంటే ఈ World Population Day 2025 theme is the age to become a mother is preparation of mind and body, right time. So అది రెండు కరెక్ట్గా ప్రిపరేషన్ అయ్యి ఉండి తల్లి కరెక్ట్ 22 ఇయర్స్ దాటిన తర్వాత శారీరకంగా మిగతా ముందు ఏఎన్ఎం కూడా చాలా చక్కగా.
మనకు ఈ ప్రపంచ జనాభా దినోత్సవము 1987లో 5 ట్రిలియన్ల దినోత్సవ ప్రజాశక్తిగా ప్రేరణ పొంది మన ఐక్యరాజ్య సమితి 1989లో ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమ పాలక మండలి అనేటువంటి స్థాపించడం జరిగింది. దీన్ని పురస్కరించుకొని జూలై 11వ తేదీన మనము ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క ప్రపంచ జనాభా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. అదేవిధంగా మిగతా నేషనల్ ప్రోగ్రామ్స్ కావచ్చు, ప్రతి కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా జరుపుకోవడం మన గౌరవనీయులు రెస్పెక్టెడ్ కలెక్టర్ గారి యొక్క ఆదేశాలు. ఒక మంచి సీనియర్ డెమోగ్రాఫర్, ఇతను ప్రపంచ బ్యాంకులో పనిచేయడం జరిగింది, ఆ చేయడం జరిగింది. ఆ ఉద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా మన ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఏరియాలో కూడా ఈ ప్రపంచ జనాభా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఇప్పుడు మనకు ఉన్నటువంటి లెక్కల ప్రకారంగా నవంబర్ 15, 2022వ గణాంక సేకరణ ప్రకారంగా ప్రశంసా పత్రాన్ని తీసుకోవాల్సిన కోరుతూ class nursing college students and all such program అందరూ కూడా చప్పట్లతో ఆ యొక్క అమ్మాయిని ఆశీర్వదించి విధంగా చేయాలని కోరుతున్నాం sir. Very very thank you sir. Runner Sameera గారు ప్రశంసా పత్రాన్ని తీసుకోవడం జరుగుతుంది.
Thank you. మిగతా విద్యార్థులు వాళ్ళకు మాటలు. Thank you. Claps. Officer గారికి కూడా చేదోడు వాదోడుగా ఉంటూ అన్ని కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. Very very thank you sir. Friendship తో మంచి యొక్క కార్యక్రమాలను, ప్రతి కార్యక్రమాన్ని కూడా సుజన్ కుమార్ గారు పాల్గొనడం, వారితో పాటు వారి యొక్క గారు ప్రశంసా పత్రాన్ని తీసుకోవడం జరుగుతుంది. Congratulations, thank you. అదేవిధంగా ఆశా ప్రోగ్రాము చాలా దిగ్విజయం జరుగుతుంది. మనకు చాలా ఇతర రాష్ట్రాల యొక్క అధికారులు కూడా మన యొక్క
చాలా బాగా చెప్పారు. వాళ్ళు ఇచ్చిన స్పీచ్, వాళ్ళ స్టైల్ చూస్తే నిజంగా సర్ప్రైజ్ అయిందండి. ఈ ఏజ్లో చాలా బాగా మాట్లాడారు. అదేవిధంగా మా శిరీష అయితే ఆమె ఎప్పుడైనా మాట్లాడుతుంది, ఏ సబ్జెక్ట్ అయినా మాట్లాడుతుంది, చాలా బాగా మాట్లాడుతుంది. ఇక మా శ్రీనివాస్ గారికి చెప్పాల్సిన అవసరం లేదు. ఏ సందర్భమైనా కూడా వారి స్పీచ్ లేనిది, వారి సందేశాలు లేనిది అది కార్యక్రమం కంప్లీట్ కాదు. సో ఈ సందర్భంగా మీ అందరికీ తెలుసు, మన దేశ జనాభా చూసుకున్నా, రాష్ట్ర జనాభా చూసుకున్నా జనాభా పెరుగుతూనే ఉంది. మన దేశంలో గంటకు దాదాపు 2600 మంది పుడితే 1116 మంది మాత్రం చనిపోతున్నారు, 1500 మంది బ్యాలెన్స్ ఉంటున్నారు. సో దీనివల్ల జనాభా పెరుగుతుంది. అదేవిధంగా 1950లో మనది 33 కోట్ల జనాభా ఉంటే ఇప్పుడు 146 కోట్లకు రీచ్ అయింది. సో జనాభా అనేది పెరుగుతూనే ఉంది. మన ఈ యొక్క ఉమ్మడి కరీంనగర్ జిల్లా చూసుకున్నా కూడా అదే పరిస్థితి అండి. అది ఒకప్పుడు 33 లక్షలు ఉన్న జనాభా అది ఇప్పుడు 35 లక్షలకు వచ్చింది, అంటే 2011లో. ఇప్పుడు దాదాపు 38 లక్షలు, 6 లక్షలు యాడ్ అయిందని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అదేవిధంగా మన కరీంనగర్ జిల్లాలో, అంటే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో మగపిల్లలకు 21 ఇయర్స్ అన్నది, కానీ నాకు తెలిసి ఇప్పుడు చాలామంది 18 ఇయర్స్ కూడా చేసుకోవట్లేదు. ఎందుకంటే ముఖ్యంగా యూత్ అందరూ, మహిళలు వాళ్ళ స్టడీస్కి, వాళ్ళ కెరీర్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. దాని ద్వారా వాళ్ళు ఒక గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి వాళ్ళు సెటిల్ కావడానికి ఆల్మోస్ట్ మోర్ దాన్ 20 ఇయర్స్ పడుతుంది. ఈవెన్ పేరెంట్స్ కూడా వాళ్ళకు కూడా ఇంపార్టెన్స్ ఇచ్చి వాళ్ళు సెటిల్ కావాలని చూస్తున్నారు కనుక మోస్ట్ ఆఫ్ the parents కనుక ఈ ఏజెడ్ మ్యారేజ్ అనేది ఇంక్రీజ్ అయింది. అయినా ఇంకా మనకు బాల్య వివాహాలు జరుగుతున్నాయి. దానికి ప్రత్యేకమైన చట్టం ఉంది, దాన్ని రద్దు చూసుకోవడానికి, వాటిని కూడా కంట్రోల్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. అదేవిధంగా మగ పిల్లలకు కూడా సెటిల్ కావడానికి 25 ఇయర్స్ అవుతుంది. సో ఎలాగో ఏజెడ్ మ్యారేజ్ పెరిగింది కనుక మనకు ఆటోమేటిక్గా ఈ యొక్క ఫర్టిలిటీ రేట్ తగ్గింది. అదేవిధంగా పెళ్ళైన తర్వాత మనకు పిల్లలుగా వద్దనుకునే వారికి, తొందరగా వద్దనుకునే మనకు టెంపరీ ఫ్యామిలీ ప్లానింగ్ మెథడ్స్ ఉన్నాయి. తర్వాత ఒకసారి ఫ్యామిలీ కంప్లీట్ అయిన తర్వాత ఒక చైల్డ్లో రెండు చైల్డ్లో అనుకున్న తర్వాత వాటికి కూడా పర్మనెంట్ ఫ్యామిలీ మెథడ్స్ ఉన్నాయి. అవన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి. ఇది మన ఆరోగ్యకర్తలుగా మన బాధ్యత అమ్మ. ప్రతి ఒక్కరికి వీటి మీద అవేర్నెస్ కల్పించాలి. ముఖ్యంగా టెంపరీ మెథడ్స్ మీద చాలా అవేర్నెస్ కల్పించాలి. మన ప్రతి సెంటర్లో కూడా కాండమ్ బాక్స్ ఉన్నాయి, ఎవరిని అడగకుండా తీసుకెళ్ళొచ్చు. తర్వాత ఓరల్ పిల్స్ ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు అంతరా ఇంజెక్షన్స్ వచ్చాయి, ఐయుసిడీలు కూడా ఉన్నాయి. దయచేసి ఇది మనం పూర్తిగా అవగాహన కల్పించాలి. అదేవిధంగా మగవాళ్ళకైతే న్యూట్రిషియస్ ఫుడ్ కూడా అందిస్తున్నారు. సో రకరకాలైనటువంటి చర్యలు గవర్నమెంట్ తీసుకుంటుంది. తద్వారా మహిళలు ఆరోగ్యంగా ఉంటే తద్వారా సమాజం కూడా ఆరోగ్యంగా ఉంటుంది. సో మహిళలు చదువుకొని ముందుకు వస్తే వారికి ఫ్యామిలీ మీద వాళ్ళకు అవగాహన వస్తే ఆటోమేటిక్గా ఫ్యామిలీ ప్లానింగ్ అనేది వాళ్ళు పాటిస్తారు, ఫ్యామిలీ కంట్రోల్ అవుతుంది. తద్వారా మన యొక్క పాపులేషన్ కంట్రోల్ అవుతుంది. సో ఈ పాపులేషన్ అనేది మన దేశాభివృద్ధికి, మన రాష్ట్రాభివృద్ధికి డైరెక్ట్ లింక్ ఉంటుంది కనుక తద్వారా మన దేశం కానీ, మన యొక్క ఏంటి ఫెసిలిటీస్ కానీ, మన వసతులు కానీ, మన జీవన స్టైల్ కానీ అన్నీ ఇంప్రూవ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఈ సందర్భంగా మా ముఖ్యంగా హెల్త్ మా కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా దయచేసి గమనించండి, ఇది ఒక బాధ్యతగా భావించండి, ప్రతి ఒక్కరికి దీని మీద అవగాహన కల్పించండి. కామన్గా మనకేముందంటే ఫ్యామిలీ ప్లానింగ్ అంటే వ్యాసెక్టమీకో ట్యూబెక్టమీకో తీసుకుపోయి చేయించాలి.